Hello అండి, welcome to kitchen and children channel. Summer వెన్న కరగకుండా ముద్దలాగా రావాలంటే ఇలా నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. నేను వెన్నను ప్రిపేర్ చేసుకోవడానికి పెరుగు మీద మీగడను తీసుకున్నాను. నేను ఫిఫ్టీన్ డేస్ మీగడను తీసి అంతా ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఇలా మీగడను ఫ్రిడ్జ్లో నుంచి తీసి టూ అవర్స్ చల్లార్చిన తర్వాత ఈ మీగడను వెన్నలాగా తయారు చేసుకున్నాను. నేను ఈ వెన్నను మిక్సీ జార్లో వేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ ఒక గిన్నె మీగడను తీసి అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న మీగడను ఒకసారి టెన్ సెకండ్స్ పాటు బాగా తిప్పాలి. టెన్ సెకండ్స్ తర్వాత వాటిలో కూల్ వాటర్ వేసుకొని వెన్న వాటర్ సపరేట్ అయ్యే వరకు మిక్సీని తిప్పాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ప్రిపేర్ చేసుకుంటే వెన్న అనేది సమ్మర్లో కరగకుండా ముద్దలాగా వస్తుంది. మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి వీడియోలో. చూడండి, వెన్ననంతా కూడా ఇలా అంతా రెడీ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న వెన్నను ఇప్పుడు మనం బాగా వాష్ చేసుకోవాలి. ఆ వాష్ చేసుకున్న వాటర్ కూడా కూల్ వాటర్ అయితే మనకు వెన్న అనేది ముద్దలాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం బాగా వాష్ చేసుకోవాలి వెన్నను. ఇలా వాష్ చేసుకోవడం వల్ల వెన్నను మనం వెన్న కరిగించేటప్పుడు, నెయ్యిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు నెయ్యి అనేది ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా కూడా చెడిపోకుండా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వెన్నను టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకోవడం వల్ల వెన్నలో ఉన్న meegada వాటర్లోకి వచ్చి meegada పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోయి ప్యూర్ వెన్న రెడీ అవుతుంది మనకు. చూడండి ఎంత ముద్దలాగా వస్తుందో. ఇలా కూల్ వాటర్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి. వెన్న అనేది ఈ సమ్మర్లో కరగకుండా ముద్దలాగా వస్తుంది. చూడండి, వెన్నలోని meegada అన్ని పార్టికల్స్ కిందికి వెళ్ళిపోయాయి. ఇలా వీటిని పడేసి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. చూడండి, కూల్ వాటర్ వేస్తున్నాను. కూల్ వాటర్ వేసాక మళ్ళీ ఒకసారి వెన్నను అంతా ఆ గిన్నెలోకి తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి.
చూడండి, రెండోసారి కూడా నేను వాష్ చేయడం వల్ల వెన్నలోని meegada అంతా బయటికి వచ్చేసి వాటర్ అంతా కూడా ఇలా అయ్యాయి. ఈ summer లో కూల్ వాటర్ వేయకుండా మనం meegada నుంచి వెన్నను ప్రిపేర్ చేస్తే వెన్న అంతా కూడా కరిగిపోయినట్టుగా వస్తుంది, ముద్దలాగా రాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా ముద్దలుగా అలా తీసుకున్న తర్వాత వాటర్ చూడండి, వెన్నలోని meegada పార్టికల్స్ అన్నీ కూడా బయటికి వచ్చేసాయి. చూడండి చూడండి వెన్న అంతా కూడా రెడీ అయిపోయింది నాకు. చూడండి ఎంత ముద్దలాగా వస్తుందో. ఇలా కూల్ వాటర్ వేసి ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా విసుగు లేకుండా వెన్నను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you, thank you for watching.